Hi friends, welcome to Kavitha Andhra Ammayi. డుండక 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 డుం డుం డుండక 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 డుం డుండక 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 డుం డుం డుండక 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 డుం. నెలరాజుని ఇలరాణిని కలిపింది కదా సిరివెన్నెల. దూరమా దూరమా తీరమై చేరుమానడి రాత్రిలో తెరలు తెరిచినది నిద్దురలో మగత మరిచి ఉదయించినదా కులుకులుకు చెలి మొదటి కల. తన నవ్వులలో తళుకు తళుకు తన చెంపలలో చమకు చమకు తన మువ్వలలో జనకు జనకు సరికొత్త కళ. డుండక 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 డుం డుం డుండక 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 డుం డుండక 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 డుం డుం డుండక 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 డుం. ఓ చాంగురే ఇంతటి దానా సిరి అన్నది శారద రాత్రి మిలమిలా చెలి కన్నుల తన కలలను కనుగొని అచ్చెరువున ముగిసి అయ్యహో ఎంతటిది సుందరి ఎవ్వరూ రారు కదా తన సరి సృష్టికే అద్దం చూపగా పుట్టినదేమో నారీ సుకుమారి. ఇది నింగికి నేలకి జరిగిన పరిచయమే. తెరదాటి చెరదాటి వెలుగు చూస్తున్న భామని సరిసాటి ఎదమీటి పలకరిస్తున్న శ్యాముని ప్రియమారా గమనిస్తూ పులకరిస్తోంది ఆమెని. కలబూసే ఊసులేయో విరబూసే ఆశలయ్యో నవరాత్రి పూసిన వేకువ లేఖలు రాసిన దీనవల మౌనాలే మమతలయ్యో మధురాల కవితలయ్యో తుది చేరని కబురుల కథ కని కదిలెను రేపటి కథలకు ముందుడిలా. తన నవ్వులలో తలుకు తలుకు తన చెంపలలో చమకు చమకు తన మువ్వలలో జనకు జనకు సరికొత్త కళ.
ఇదిలాని ఎవరైనా చూపనే లేదు కంటికి, అదెలాగో తనకైనా తోచనే లేదు మాటకి. ఇప్పుడిప్పుడే మనసైనా రేపు దొరికింది చూపుకి, సంతోషం సరిసనావు సంకోచం మెరిసినావు, ఆరింటికి మించిన పరవశలీలను కాదని అనగలమా? ఆ కథ కదిలే వరుసనావు, తమ ఎదలేం తడిసినావు, గత జన్మల పొడవున దాచిన దాహం ఇప్పుడే వీరికి పరిచయమా? తన నవ్వులలో తళుకు తళుకు తన చెంపలలో, చమకు చమకు తన మువ్వలలో, జనకు జనకు సరికొత్త కళ. తన నవ్వులలో తళుకు తళుకు తన చెంపలలో, చమకు చమకు తన మువ్వలలో, జనకు జనకు సరికొత్త కళ. డుండక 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 డుండు డుండక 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 డుం డుండక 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 డుం డుం డుండక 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 డుం. Thank you for watching. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Channel name.
Kavitha Andhra Ammayi.